Hello everyone, welcome back to my channel. This is Sailaja. So festival season అయితే స్టార్ట్ అయిపోయింది. అందరూ వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నారు? నేనైతే చాలా ఎమోషన్స్తో జరుపుకున్నాను. ఒక పక్క కంగారుతో, టెన్షన్తో, హ్యాపీనెస్తో ఇలా నెంబర్ ఆఫ్ ఎమోషన్స్ని క్యారీ చేస్తూ జరుపుకున్నాను. సో అదేంటో వీడియోలో చెప్తాను, చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. సో ఇదైతే నేను ముందు రోజు మధ్యాహ్నం డెకరేషన్ చేసేస్తున్నాను అనమాట. వీక్ష పడుకుంది, అది ఉందంటే అసలు చేయనివ్వదు, నేను కూడా చేస్తానంటుంది. అది ఆల్రెడీ నేను చేస్తాను నేను చేస్తాను అంది. ఇంక ఇలా అవ్వదని చెప్పి దాన్ని పడుకోబెట్టి నేనైతే స్టార్ట్ చేశాను. 1 అవర్ టైం దొరికిందని. నన్ను చాలామంది అడిగారు బాగా డెకరేట్ చేశానని, చాలామంది అన్నారు. నేను అంత పెద్ద గొప్పగా ఏం చేయలేదండి. 2 బ్లౌజ్ పీసెస్ తీసుకుని ఇలా కింద లెహెంగా కింద పైన బ్లౌజ్గా సెక్యూర్ చేశాను. నేను ఒకసారి మొత్తం శారీ అంతటిని ఫోల్డ్ చేసి చేశాను. ఒకసారి అయితే బాగా వచ్చింది, తర్వాత నుంచి అయితే అస్సలు రావట్లేదు. అంటే ఆ శారీ బరువుకు ఏంటో మొత్తం పడిపోతూ ఉండేది. సో అప్పటి నుంచి ఏం చేశానంటే 2 బ్లౌజ్ పీసెస్ తీసుకుని ఇలా సెక్యూర్ చేయడం మొదలుపెట్టాను. ఇదైతే ఫాస్ట్గా అయిపోతుంది అండ్ సింపుల్గా అండ్ చాలా అందంగా కూడా ఉంటుందన్నమాట. అండ్ వెనకాల ఈ స్టాండ్ అయితే నేను వీక్ష బర్త్డే అప్పుడు తీసుకున్నాను. ఆ వీడియోలో చెప్పాను కదా, అమెజాన్ నుంచి పర్చేస్ చేశాను అనమాట. అప్పుడు వేసిన వైట్ కర్టెనే ఇంకా అదే వేసేసి దానికి బంతిపూల దండలు డెకరేట్ చేశాను. సో ఈ స్టాండ్ ఏంటంటే ప్రతి ఈవెంట్కి యూజ్ అవుతుంది, చాలా బాగుందని చెప్పి అప్పుడు తీసుకున్నాను, అదే వేసేసాను అనమాట. ఆ రోజు ఎందుకో చాలా ఫ్రస్ట్రేటెడ్గా కూడా ఉన్నాను. ముందు రోజు నైట్ అస్సలు నిద్ర లేదనమాట. సడన్గా వీక్షకి హెల్త్ అప్సెట్ అయిపోయింది. సో అదే కదా నేను చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో కొంచెం టెన్షన్తో కంగారుగా చేసుకున్నాను పూజని. ఎందుకంటే వీక్షకి నైట్కి నైటే ఫీవర్, కోల్డ్ ఇలా హెవీగా వచ్చేసిందనమాట. ఎలా వచ్చిందో తెలియలేదు, స్కూల్కి వెళ్తుంది కదా, మేబీ దానివల్ల అయ్యి ఉండొచ్చు. సో చాలా ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నాను. అలాగే ఇంకా పనులన్నీ చేసుకున్నాను అనమాట. మార్నింగే లేచి చేస్తున్నాను, అది కూడా మార్నింగే లేచేసింది. యాక్చువల్గా అత్తయ్య గారు వాళ్ళని రమ్మన్నాను, కొత్త ఇంట్లో కదా, ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం. సో వాళ్ళకి కుదరలేదనమాట. ఇంకా వీక్ష నేను అనుకున్నాం, వీక్ష కూడా బాగాలేదు అసలు హెల్త్. ఇంకా నేను ఒక్కదాన్ని అలా ఇంకా చేసుకున్నాను. సో ఏంటో చాలా బాధగా, ఎందుకో ఏంటో హ్యాపీనెస్ లేదు చేసుకుంటున్నాననే కానీ ఎందుకో చాలా బాధగా ఉంది. అంతే కదండి, చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళకి ఏమైనా హెల్త్ అప్సెట్ అయితే మనకు అసలు ఏం తోచదు కదా. సో అలానే అయిపోయిందనమాట ఆ రోజు పూజ కూడా. ఈ చిన్నపిల్లలు కూడా ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడే వీళ్ళు ఇలా సిక్ అయిపోతారు కదా, అసలు మనకి మైండ్ కూడా పనిచేయదు ఏం చేయాలని. సో ఒక్కదాన్నే అయిపోయానమాట. ఇంక అన్నీ చేసుకుని వీక్ష ఉంటే చక్కగా అది కూడా పూజ చేసుకునేది. పాపం దానికి అసలు ఓపిక లేదు, అదైతే అసలు చేయలేకపోయింది. సో ఇంకా నేను ఒక్కదాన్నే అయిపోయి చేసుకున్నాను అలానే. సో ఫైనల్గా అయితే అమ్మవారు ఇలా అందంగా రెడీ అయ్యారు. సో చూసారా ఎలా రెడీ చేశానో, వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇలా పెట్టి చేశాను అనమాట. సో బాగా వచ్చింది, అందంగా వచ్చింది అనిపించింది. ఆ రోజు ఫాస్ట్గా కూడా అయిపోయింది. వీక్ష బుల్లి అమ్మవారు కోఆపరేట్ చేశారు, పెద్ద అమ్మవారు కూడా కోఆపరేట్ చేశారు అనిపించింది అనమాట. సో నెక్స్ట్ డే మార్నింగే నేను ఎర్లీగా లేచి నైవేద్యానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను లేవగానే వీక్ష కూడా లేచేసింది. సో దాన్ని ఇంకా అక్కడే కూర్చోబెట్టి చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఒక ఫన్నీ థింగ్ ఏంటంటే, మీరు చూసే వాళ్ళు అబ్జర్వ్ చేస్తారో లేదో తెలియదు కానీ అబ్జర్వ్ చేసి ఏంటిది అని అనుకుంటారు కదా, సో అది నేను చెప్తున్నాను. నా శారీ పళ్ళుకి వెనకాల వైట్ కలర్ ట్యాగ్ ఉంది చూడండి. లాండ్రీకి ఇస్తాం కదా ఐరన్కి, వాళ్ళు పిన్ చేస్తారనమాట. ప్రతి క్లాత్కి వాళ్ళ కంపెనీ పేరు పిన్ చేస్తారు ఐరన్ చేసినప్పుడు. అది నేను చూసుకోకుండానే కంగారు కంగారుగా చీర అయితే కట్టేసుకున్నాను. అది ఇప్పుడు నేను వీడియో మీకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే నేను అబ్జర్వ్ చేశాను ఏంటిది అని. సో అబ్జర్వ్ చేసి ఏంటిది అని నాలా అనుకునే వాళ్ళకి నేను చెప్తున్నాను అనమాట. మళ్ళీ నాకు మెసేజెస్ కానీ కామెంట్స్లో కానీ చెప్తారు కదా, అదేంటిది మీరు స్టిక్కర్ తీసుకోలేదా ఇలా చెప్తారు. సో అదనమాట విషయం, అదేమీ కాదు ఇంకా. సో ఈ పులిహారకి ఇలాగా చింతపండు పులిహార అన్నీ తీసుకున్నాను. అండ్ సాయంత్రం పేరంటం చేసుకుందాం అనుకున్నాను. శనగలు అవి కూడా ముందు రోజే నానబెట్టేసుకున్నాను. సో నైవేద్యం అయితే యాక్చువల్గా 9 రకాలు కానీ 5 రకాలు కానీ చేసుకుంటారు కదా, నేనైతే 5 రకాలు చేస్తానండి. సో మరీ 9 ఐటమ్స్ చేయలేకపోయినా 5 రకాలు చేసుకుంటాను. సో ఎవరూ లేరు, ఇంకా నేను మా హస్బెండే ఉన్నాం కాబట్టి, ఇద్దరమే కాబట్టి ఇంకా పెద్ద పెద్దగా ఏమైతే చేయలేదు. ఉండ్రాళ్ళు, పులిహార, శనగలు, ఇంకా పులగం, పరమాన్నం ఇలా చేశానన్నమాట. అండ్ ఇంకా కామన్ వంట మామిడికాయ పప్పు అలా చేశాను, ఇంకా అది కామనే. సో ఫైనల్గా వీక్ష అయితే అక్కడ లేచేసింది, దాన్ని కూర్చోపెట్టి చేశాను. నా ఫేస్ చూసారు ఎంత డల్గా ఉందో, చెప్తున్నాను కదా దానికి ఒక పక్క హెల్త్ బాగాలేదు. అండ్ సో ఒక్కదాన్ని ఇంకా అలా చేసుకున్నాను. అండ్ పూజ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూనే దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళామన్నమాట. ఇంకా బాగా ఫీవర్ ఉంది, కోల్డ్ కఫ్ అయితే చాలా ఫ్లమ్ ఉంది బాగాను. ఇంకా ఆఫ్టర్నూన్కే తీసుకెళ్ళిపోయాం, డాక్టర్ కూడా అవైలబుల్లో ఉన్నారు. సో తీసుకెళ్ళాము, మెడిసిన్స్ ఇచ్చారు 5 డేస్కి, యూస్ చేశాను. బట్ ఫీవర్ అయితే కంట్రోల్ అయింది, కానీ ఇప్పటికీ కోల్డ్ అండ్ కఫ్ అయితే ఉన్నాయి. నేను వీడియో చేస్తున్నాను కదా, ఇవాళకి ఉన్నాయన్నమాట కోల్డ్ అండ్ కఫ్. సో అది ఇంకా తగ్గాలి. సో అది విషయం. ఇంకా రోజంతా ఫెస్టివల్ వైబే లేదనమాట, అలా డల్ డల్గానే గడిచింది. మొత్తానికైతే పూజ అయితే ఫినిష్ చేశాను. తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ పేరెంటానికి రెడీ అవ్వాలన్నమాట. వీక్ష కూడా పడుకుంది, దానికి హెల్త్ బాగాలేదు కదా. సో ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయి పేరెంటానికి అందరినీ పిలుచుకురావడానికి వెళ్ళాను. అండ్ ఇక్కడ శారీ అయితే నేను చాలా రోజుల ముందే తీసుకున్నాను. లక్ష్మీ బొటీక్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. ఇది టషర్ సిల్క్ శారీ. చాలా రోజులు అయిపోయింది తీసుకుని. అండ్ ఫైనల్గా ఇప్పుడు కుదిరిందనమాట ముహూర్తం దీన్ని స్టిచ్ చేయించడానికి. అండ్ బ్లౌజ్ అయితే ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చింది. నాకు కాలర్ నెక్స్ అంటే ఇష్టం, ఎందుకో నాకు కాలర్ నెక్స్ బాగా సూట్ అవుతాయి అనిపిస్తుంది డ్రెస్సెస్లో కానీ. కాలర్ నెక్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను నేను, అది బాగా సూట్ అవుతుంది నాకు. సో అందుకని ఈ బ్లౌజ్కి కాలర్ నెక్ అయితే బాగుంటుందని ఇలా స్టిచ్ చేయించాను. అండ్ వెనకాలేమో పాట్ నెక్ పెట్టాను. మరీ క్లోజ్డ్గా ఉంటే గాలి ఆడదు కదా, సో కొంచెం పాట్ నెక్ డిజైన్లా పెట్టి ఫ్రంట్ బటన్స్ కాకుండా జిప్ పెట్టించాను. సో ఫైనల్గా శారీ అయితే ఇలాగా వచ్చింది. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ అండ్ డిగ్నిఫైడ్గా ఉంది. మనం ఏదైనా ఫంక్షన్స్ కానీ లేకపోతే ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు, వాళ్ళ ఆఫీస్లో ఏమైనా ఈవెంట్స్ అవుతూ ఉంటాయి కదా, సో అప్పుడు కూడా ఇలాంటి శారీస్ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. అండ్ దీని మీద అయితే నేను ఈ సెట్ చూస్ చేసుకున్నాను. ఇది వచ్చి నేను హ్యాండ్ క్యూరేటెడ్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. ఇది ఆల్రెడీ నా జ్యువెలరీ కలెక్షన్ అనే వీడియోలో మీకు ఆల్రెడీ చూపించినదే. సో ఎవరైనా ఆ వీడియో చూడకపోయింటే చూడండి, చాలా బాగుంది. దీని మీకైతే పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది. సో ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఆ పేజ్లో చాలా ఉంటాయి. నేను ఈ రెండు లింక్స్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఫైనల్గా అయితే ఇలా అయితే రెడీ అయిపోయి అందరి ఇంటికి వెళ్ళి వాళ్ళకి పేరెంటానికి పిలుచుకుని వచ్చాను. సో తాంబూలం కూడా ఇచ్చేసుకున్నాను అనమాట.
సో ఇది వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా రింగ్ చేసేయండి. నా కమింగ్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. అండ్ అలాగే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఇస్తాను, దాన్ని కూడా ఫాలో చేసేయండి. So see you in the next video. Until then stay tuned to this is Sailaja. Take care, bye.